Audio Jungle.
ఏంటనుకున్నాడంటే వీళ్ళు నాయకులు లేరు, చదువులో ఎవరు రచ్చుకోలేరు అని టెంట్ మనకి ఆదివాసం తీసుకుని తగలబెట్టాడు చంద్రబాబు నాయుడు. మీ అందరికీ తెలుసు. చంద్రుడు సత్యహరిశ్చంద్రుడు మేము మాట తప్పని నిమ్మరసం పట్టించి మన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కూడా నిమ్మరసం పట్టి ఎత్తించారు. అప్పటికి టైం అయిపోతుంది రెండు వేల. అప్పుడు అచ్చెన్నాయుడు అన్నాడు, సంతలో ఆవులేటరా ఇవ్వడానికి కోసం అని అన్నాడు. అంటే మనకి ఎంత చూశాడో చూడు తెలుగుదేశం మీరు ఎవరా తెలుగుదేశం. గౌరవంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడే చెప్పారు శ్రీరాములు గారు, ఇరవై ఇరవై ఇద్దరు ఇదే నియోజకవర్గం మత్స్యకారులు పాకిస్తాన్ బాధితులకి పాకిస్తాన్ తిరిగిపోతే జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాకుండా సోదరులారా, మత్స్యకార సోదరులారా, సేముగా క్యాబినెట్ మంత్రులు కూర్చుని వాళ్ళు ఫోన్ చేసి చెప్పండి, అయ్యా ఒక ఓటు మన ఎమ్మెల్యే గొర్లె కిరణ్ గారికి, ఒక ఓటు ఎంపీ గారికి వేసి మీరు చెప్పాలి. మన ఎమ్మెల్యే గొర్లె కిరణ్ తీసుకొస్తారని ఎంపీ గారు కూడా మీరు గెలిపిస్తారని మరీ మరీ కోరుతున్నా. మనకి గౌరవించే వ్యక్తి అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సోదరులారా, మరి ఎంత జన
వేదిక దగ్గరకు వస్తాడు మరి మరి కూర్చున్నాం. ఎందుకంటే మరి మీరు ఎక్కడ చెట్ల దగ్గర ఉంటే వేదిక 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 దగ్గర రండి అయ్యా, దయచేసి మీరు ముందుకు రండి, రావాలని కోరుచున్నాం. మన ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ గారిని ఈ మత్స్యకార కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడాల్సిందిగా.
ఈరోజు మన ఈ సమావేశం ఒక రెండు మాసాల క్రితం మన మత్స్యకార దినోత్సవం నాడు జరుపుకోవాలనుకున్నాం. ఆ రోజు కొన్ని కారణాల వల్ల ఆగడం, మళ్ళీ ఈ రోజు మనందరం కలుసుకోవడం జరిగింది. ఈరోజు మన మత్స్యకారుల పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు మన పరిస్థితి ఏమిటి అన్నది అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాల్ని ప్రతి ఇంటికి ఇచ్చారు. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు వలని తెప్పని ఏవో రెండే రెండు పేర్లు పెట్టి ఆ రోజు ప్రజలను మోసగించే పరిస్థితి ఆనాడు చేసేవారు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా చేయలేదు. పిల్లలు చదువుకుంటే అమ్మఒడి ఇచ్చారు, అప్పులు వాడుకుంటే ఆసరా పథకం కింద అప్పులు వాడుకుంటే డబ్బులు తీర్చి అప్పు తీర్చారు. పద్దెనిమిది నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చారు. మత్స్యకార భరోసా కింద పదివేలు ఇచ్చారు.
అలాగే మనకి సంబంధించిన తెప్పలు కానీ ఇవి కానీ ప్రతి ఒక్కటి కూడా కలిపి ఈరోజు మత్స్యకారులందరూ కూడా అన్ని రకాల సదుపాయాలు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మత్స్యకారులకు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకొక నాయకుడు కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఏ ఒక్క వ్యక్తి కూడా చేసిన పరిస్థితులు లేవు. ఎందుకంటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే నిలబడిన వ్యక్తి, ఆ మాట కట్టుబడిన వ్యక్తి. తన ఎటువంటి పరిస్థితుల్లో దేనికైనా సహిస్తాడే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో మాట ఇస్తే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో తిరగడు. అది అతని నైజం, అది అతని గొప్పతనం. ఎందుకంటే ఈ రోజు ఆ రోజు కూడా ప్రజలందరికీ అనేక సంక్షేమ పథకాలు, రెండు లక్షల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు ప్రజలందరికీ పంచుతూ ఉంటే అవతల ప్రతిపక్ష వాళ్ళకి కానీ మనం కానీ చాలా మంది బాధపడేవారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ప్రజలందరికీ ఈ విధంగా నూట ముప్పై సార్లు నొక్కి బట్టలు నొక్కి డబ్బులు వేస్తున్నారు, ఏంటి పరిస్థితి అని చాలా మంది ఇబ్బంది పడేవారు. కానీ ఆ ఇబ్బంది అంతా మాలాంటి వాళ్ళకి తెలిసింది గడప గడప కార్యక్రమంకి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ కార్యక్రమం చేశారన్నది మా అందరికి కూడా అర్థమైంది. ఎక్కడికి వెళ్ళినా అసంతృప్తి కానీ వ్యతిరేకత కానీ ఎక్కడ కూడా లేదు. ఏ గడపకే వెళ్ళినా అమ్మా నీకు అమ్మఒడి అందిందంటే అందిందని చెప్పింది, చేయూత అందిందా అంటే అందిందని చెప్పడం, అలాగే ఆసరా పథకం అప్పులు తీరేయా తీరేయని చెప్పడం, ఇవన్నీ వాళ్ళ నోటితో వాళ్ళు మాకు చెప్పిన మాటలు. దానిపైన ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఇంకేం చేస్తాడని నేను అడుగుతూ ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు మన ప్రాంతం అంతా మత్స్యకారులంతా ఏ గుజరాత్, బొంబాయో, మద్రాసు వెళ్ళి జీవనం సాగిస్తూ ఉంటే అది చూడలేక మేము కానీ మన మంత్రివర్యులు కానీ మన ఎంపీ గారు కానీ అందరం కూడా కలిపి మాకు ఇక్కడ ఒక జట్టి ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. ఏర్పాటు చేయమంటే వెంటనే మన బుడగట్లపాలెం అనే ప్రాంతాన్ని అన్ని రకాలుగా తిరిగి చుట్టుపక్కల తిరిగి బుడగట్లపాలెంలో మూడు వందల అరవై కోట్ల రూపాయలతో మనకి ఆ జట్టి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు అది త్వరితగతిన కార్యక్రమం జరుగుతూ ఉంది. మొన్ననే కాంట్రాక్టర్ వచ్చాడు, అడిగాడు, సార్ అక్కడి నుంచి అక్కడి నుంచి ఒక స్టోన్ అంటే రాయి, దానికి సంబంధించిన సంబంధం రోడ్లో మన సముద్రంలోకి రాయి వేయాలంటే వాళ్ళు ఇవ్వట్లేదు అని చెప్తే నేను అవతల వ్యక్తికి నేను వెంటనే ఫోన్ చేసి, ఇది మా కాన్స్టిట్యున్సీలో కార్యక్రమం, నువ్వు తీస్తుంది కూడా మా కాన్స్టిట్యున్సీలో పని కాబట్టి నువ్వు ఎటువంటి ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పడం జరిగింది. అంటే మత్స్యకారుల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు ఆలోచిస్తున్నారో మనం ఆలోచన చెయ్యాలి. ఈవేళ ప్రగల్భాలు పలుక్కొని తప్పుడు మాట్లాడుకొని ఏవేవో చెప్పుకుంటూ కుంటు సాకులు చెప్పుకుంటూ ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం అనుకొని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ ఈ రోజు పరిస్థితులు మనందరం చూస్తూ ఉన్నాం. ఎంతవరకు న్యాయం జరిగిందో మనందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క మనిషి పది మందికి చెప్పవలసిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ప్రతి ఒక్క మనిషి పది మందికి చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే, ముఖ్యమంత్రి అయితేనే మనకి సంక్షేమ పథకాలు వస్తాయి, మన బ్రతుకులు బాగుంటాయి, ప్రతి మహిళ బాగుంటే మన గ్రామం బాగుంటుందని ఆలోచించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మనందరం ఒకసారి ఆలోచన చెయ్యాలి. ఎందుకంటే ఈ రోజు ఈ ముగ్గురు నక్కల్లాగా ప్రతి ఒక్క ముగ్గురు మూకుమ్మడిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చేస్తూ ఉన్నారు. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తే గాని మాకు వాళ్ళకి నిద్ర పట్టే పరిస్థితి లేదని ఈరోజు సర్వ విధాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మాట అంటున్నా అంటూ ఉన్నారు, ఈవేళ మీరు ముగ్గురు కాదు ముప్పై మంది వచ్చినా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. తప్పనిసరిగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, కంపల్సరిగా ముఖ్యమంత్రిగా జగనే అవుతాడు అని చెప్పడం జరిగింది. ఈ రోజు పరిస్థితులు మనం అందరం ఆలోచన చేయాలి. చాలా మంది యువకులు ఉన్నారు, చాలా మంది విద్యార్థులు ఉన్నారు, అందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ రోజు ప్రతి ఒక్క యువకుడు తెలివైన వాడు. ఈ రోజు మనం అందరం కలిపి మత్స్యకార కుటుంబీకులు అంటారు, మనం కాపులు అంటారు అనుకో, కాపులన్నా మత్స్యకార కుటుంబీకులన్నా యాదవులు అందరూ కూడా బీసీ వర్గీయులకు సంబంధించిన వ్యక్తులు. మనం బీసీలం. ఈ బీసీ వర్గాలలో ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి పరిగే తిరిగే వాళ్ళం. ఈ రోజు చాలా మంది మా దగ్గరికి వస్తూ ఉంటారు, ఒక అన్ననో తమ్ముడనో పిలుచుకుంటారు తప్ప ఎవరు కూడా సార్ అని పిలిస్తే ఏనాడు పరిస్థితి కూడా మాకు లేదు. ఎందుకంటే మనందరం పుట్టి నుంచి పక్క పక్క గ్రామాల్లో ఉన్నవాళ్ళం. పాతర్లపల్లి గ్రామం ఉందంటే ఇక్కడికి అల్లివలస గాని, కొవ్వాడ గాని, పుచ్చర్లు గాని, బుడగట్ల బుడగట్లపాలెం గాని చుట్టుపక్కల ఉన్న గ్రామాలతో సత్సంబంధాలతో ఉన్న వ్యక్తులం. ఒక అన్ననో తమ్ముడనో పిలుచుకునే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళం. కాబట్టి ఈ రోజు మేమందరం కూడా కలిసిమెలిసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మనందరికీ భవిష్యత్తు ఉంటుంది. ఈ రోజు జరుగుతున్న పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ ముగ్గురు కలిసి ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చిచ్చు పెట్టి వాళ్ళు వాళ్ళకి తగులు పెట్టి ఆఖరికి బీజేపీకి టిక్కెట్ అమ్ముకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు తెచ్చాడు. పోనీ ఎవరికైనా బీజేపీ టికెట్ ఇచ్చినా ఎవరికో బీసీలకి ఇస్తే తప్పులేదు, గౌరవిద్దాం, అతను మనవాడు కాబట్టి మనము గౌరవిద్దాం. అంతేగాని మన నియోజకవర్గంలో వంద ఓట్లు కూడా లేని ఒక వర్గానికి ఇస్తే అది ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చెయ్యాలి. అదైనా చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఈ రోజు టికెట్ ఇస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ఆలోచన చెయ్యాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉండబట్టే యాభై ఆరు రకాల బీసీల్లో యాభై ఆరు రకాల కార్పొరేషన్ చైర్మన్లు పెట్టడం జరిగింది. ఇవన్నీ దేనికి పెట్టారు అంటే ప్రతి కులాన్ని గుర్తించాలని, ప్రతి వ్యక్తిని గుర్తించాలని ఇదే ఆలోచనతో చేస్తున్నాం చేస్తుండడం జరుగుతుంది. కానీ ఈవేళ చంద్రబాబు నాయుడు, మోడీ మన నియోజకవర్గం వచ్చేసరికి మాత్రం బీసీలకు అర్హత ఉండదు, బీసీలు దేనికి పోటీ చేయకూడదు, బీసీలు ఎక్కడ కూడా నిలబడకూడదు, బీసీలు అణగదొక్కబడాలి అని దురాలోచనతో ఈ రోజు ఒక వ్యక్తిని తీసుకొచ్చి చంద్ర జగన్ చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు పెట్టడం జరిగింది. దాన్ని బట్టి మనందరికీ తెలుసు, ఆ వ్యక్తిత్వాల గురించి తెలుసు, మన గురించి రోజు ఈ ఊర్లంటూ వెళ్ళి చెప్తూ ఉన్నాడు. మనం భూములు దోచుకున్నామని, ఆస్తులు దోచుకున్నామని, లేకపోతే లంచాలు తీసుకున్నామని, ఉద్యోగాలు అమ్ముకున్నామని మా పరిస్థితి ఏంటో మీ అందరికీ తెలుసు. మీ భూములు లాక్కున్నామో ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. మేము ఎలాంటి వ్యక్తిత్వాలతో ఉన్నామో అందరికీ తెలుసు. మీలాగా అప్పుడు ఏదో చిన్నగా తినడానికి కూడా తినలేని పరిస్థితుల్లో ఆ రోజు ఢిల్లీ వెళ్ళిపోయి ఈ రోజు ఒక ఒక ధనవంతుడిగా మారి ఈ రోజు వచ్చి ఇరవై ముప్పై కోట్ల రూపాయలతో ఒక స్కూల్ బిల్డింగ్ కట్టామంటే మేము అలా కట్టలేదు. ఈవేళ యాభై అరవై కార్లతో మేము ర్యాలీగా వెళ్ళి ఎక్కడ కూడా క్యాన్వసింగ్ కూడా చేయలేదు. ఎందుకంటే మేము రైతులం, రైతు బిడ్డలం, రైతు బిడ్డలం కాబట్టి అంత స్తోమత మనకు ఉండదు. కాబట్టి మనం రెండో మూడో కార్లతో వెళ్ళి మనం ఈ విధంగా క్యాన్వసింగ్ చేస్తాం. అలాగని జనాలను మభ్యపెట్టాలని, జనాలను మాయ చేయాలని, మోసం చేయాలని, ఈ యాభై కార్లు చూస్తే ఓట్లేసేస్తారని తప్పుడు ఆలోచనతో నడుస్తున్న కార్యక్రమాలు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేయవలసిన అవసరం మీకు ఎంతైనా ఉంది. కాబట్టి నేను ఒకటైతే మాటిస్తున్నాను, ఆ వేళ ఏ విధంగా అయితే మీ అందరికి మాట ఇచ్చానో రెండు వేల పంతొమ్మిదిలో కష్టం వచ్చినా నష్టం వచ్చినా పెళ్ళైనా పేరెంటకమైనా ప్రతి ఒక్క కార్యక్రమానికి నేను హాజరవుతానని మాట ఇచ్చాను. అదేవిధంగా ఈ రోజు కూడా నేను రెండు వేల ఇరవై నాలుగులో మీరందరూ అవకాశం ఇచ్చి గెలిపిస్తే ఒక అన్నగా ఒక తమ్ముడిగా, ఒక అన్నగా ఒక తమ్ముడిగా కష్టం వచ్చినా నష్టం వచ్చినా పెళ్ళైనా పేరెంటమైనా ప్రతి ఒక్క కార్యక్రమానికి మీ వెంట ఉండి నడుచుకుంటానని, మీ దీవెనతో నడుస్తానని, మీరు ఏది చేయమంటే అది చేసి మీ తాలూకా కోరికలు తీర్చి తీరుస్తానని కూడా మీ అందరికీ తెలియపరుస్తూ సెలవు.
దయచేసి మీరందరూ కూర్చోండి.